बीजेपी को वोट नहीं डालना, बीजेपी नहीं जीतना बोले तो B R S party కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి సోదరిమణి, మా సోదరి షకీల్ ఆమీర్ గారి యొక్క భార్య సతీమణి గౌరవనీయులు ఆయేషా ఫాతిమా గారు, అదేవిధంగా మా అన్న జిల్లాలో ఎమ్మెల్సీగా సేవలందించినటువంటి పెద్దలు, మన మాజీ ఎమ్మెల్సీ, రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి, ఎలక్షన్ ఇన్ఛార్జ్ మన జిల్లా పరిషత్ చైర్మన్ దాదన్న గారి విఠలరావు గారు, అదేవిధంగా మన రవీందర్ యాదవ్ గారు.
గిరిదావరి గంగారెడ్డి గారు, రవికిరణ్ గారు, అదేవిధంగా దేశాయ్ గారు, నక్కలి ఇందన్న గారు, రఫీయుద్దీన్ గారు, ఇంతియాజ్ గారు, స్వామి గారు, దాస్ గారు, ఇక్కడ ఉన్నటువంటి బోధన్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, మా చాలా సంతోషం. నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి జగిత్యాల వెళ్ళినా, కోరుట్ల వెళ్ళినా, మెట్టుపల్లి వెళ్ళినా, బాల్కొండ వెళ్ళాను, ఆర్మూర్, నిజామాబాద్ రూరల్, బోధన్ నియోజకవర్గాల్లో ప్రతిరోజు తిరుగుతున్నా. దాదాపు నెల పదిహేను రోజుల నుంచి నిర్విరామంగా ఈ ప్రాంతాలు తిరుగుతున్నాను. నేను ఏ ప్రాంతానికి వెళ్ళినా ప్రజలు తండోపతండాలుగా బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదిస్తామని, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ప్రజలు పడుతున్న కష్టాలు చూసి చలించి అనవసరంగా కేసీఆర్ మేము అనవసరంగా దించేసినాము, ఆయన ఓడగొట్టినాము, తప్పు జరిగింది. ఈ రాష్ట్రంలో నాలుగైదు నెలల క్రితం ఎన్నికల ముందు తప్పుడు వాగ్దానం ఇచ్చి జూటా వాదా కరికే ఆరు గ్యారంటీలు అని చెప్పి ప్రజల వద్దకు వచ్చి కేసీఆర్ కంటే రెండంతలు మేము వాగ్దానం చేస్తున్నామో ఇస్తామని చెప్పడం వల్ల ఇవాళ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. కేసీఆర్ ముఖ్యమంత్రి లేడు. ఐదు నెలలు అయింది. ఐదు నెలల తర్వాత ఏం మార్పు వచ్చింది మా అక్కడికి అడుగుతున్నాను నేను. అమ్మ మిమ్మల్ని అడుగుతా కొన్ని విషయాలు చెప్పాలా? ఐదు నెలల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు ఇచ్చిన వాగ్దానం ఆడపిల్లలకు పెళ్లి చేస్తే లక్ష నూట పదహారు తప్ప కలుపుకొని తులం బంగారం ఇస్తున్నారు. ఇచ్చింది ఎవరికన్నా తులం బంగారం ఇచ్చిందా? అమ్మ దియే క్యా సోనా, सोना दिए क्या? एक तोला सोना दिए क्या? नहीं दिए। और पेंशन कितने दे दूंगे बोले? पेंशन चार हजार देते बोले, నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు. ఇస్తున్నా పెన్షన్? वही केसीआर जमाना चल रहे, वही दो हजार आ रहे। हर औरत बच्ची को घर में कितने भी रहने दो, वो सबको ढाई हजार रुपये देते को बोले। ढाई हजार दिए क्या? दिए क्या पेंशन ढाई हजार रुपये? नहीं दिए। और రైతాంగానికి, రైతులకు కేసీఆర్ గారు పదివేల రూపాయలు ఎకరానికి సంవత్సరానికి రైతు బంధు ఇస్తాడు. కానీ రేవంత్ రెడ్డి పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిన పదిహేను వేలు వచ్చినా అందరికీ రైతు బంధు వచ్చినాయా? చేతులు ఎవడో రాలేదని చెప్పాలా? రాలే. మరి ఎందుకు ఈ ప్రభుత్వం మనకు? ఈ ప్రభుత్వం అవసరమా? కరెంటు పోతున్నా లేదా? రోజు ఎన్నిసార్లు పోతుంది కరెంటు? రోజుకు ఐదు సార్లు పోతుంది కరెంటు. పోతుందా లేదా? మరి ఎప్పుడన్నా పోయిందా కేసీఆర్ జమాన్లో? పోలేదు. మరి నేను మనవి చేస్తున్నా అందరికి కూడా, ఒకవేళ ఈరోజు షకీల్ ఆమెరే ఉంటే, ఈరోజు మన దగ్గ- మన దగ్గర షకీల్ భాయ్ ఉంటే ఇక్కడ ఇంతకంటే రెండు వందల మంది వస్తుంది ఇక్కడ. ఆయన మీద అంత ప్రేమ. కేవలం పదిహేను వందల ఓటుతో ఓడిపోయిండు ఆయన. ఆయన ఓడి గెలిచిండు ఆయన. ఇవాళ ఏమవుతుంది, షకీల్ బోధన్కు వస్తే ఎక్కడ ఓట్లు ఎక్కువ పడుతున్న భయంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన రాకుండా చేసి పోలీసు కేసులు పెడుతూనే ఉన్నారు. షకీల్ కొడుకు మీద కూడా అనవసరంగా బాధ పెట్టి జైలు పంపించి ఇబ్బంది పెట్టి మా ఆడకూతుర్ని ఇబ్బంది పెట్టిండు ఆయేషా ఫాతిమా గారిని. విషయం ఏంటంటే, నేను బాన్సువాడ ఎమ్మెల్యే చేసిన, నేను బాన్సువాడ ఎమ్మెల్యే చేసినప్పుడు డిస్ట్రిబ్యూటర్ నలభై ఐదు, అదే కదా, డిస్ట్రిబ్యూటర్ నలభై ఐదు ఆ కెనాల్ను, అదే కాకుండా నిజాం సాగర్ మెయిన్ కెనాల్ను సిమెంట్ లైనింగ్ చేయించి ఐదు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి సిమెంట్ లైనింగ్ చేసి ఈ ప్రాంతానికి నీళ్ళు అందించిన వ్యక్తి నేను. దయచేసి ఆలోచించాలి మీరు. ఒక్క ఐదు సంవత్సరాలు నేనున్న బాన్సువాడలో, ఐదు సంవత్సరాలు బాన్సువాడలో డబల్ రోడ్లు చేసిన, కెనాల్ బాగా చేయించిన, మెయిన్ కెనాల్ బాగా చేయించిన, డిస్ట్రిబ్యూటర్లు బాగా చేయించిన, మంజీరా మీద రెండు బ్రిడ్జ్లు కట్టించిన నేను. ఒకటి కాదు, రెండు కాదు, ఐదేళ్ల కాలంలో విపరీతంగా డెవలప్ చేసినాం మనం. మరి అదే సుదర్శన్ రెడ్డి గతంలో ఐదేళ్ళు మంత్రి అయిండు, ఎందుకు ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయలేదు? ఓన్లీ ఆయన దృష్టి అంతా ఎవడు తెల్ల బట్టలు వేసుకున్నాడు, ఎవడు కారు కొనుక్కున్నాడు, ఎవడు మంచి ఇల్లు కట్టుకున్నాడు, వాడి మీద ఈర్ష్య తప్ప తాను ఒక్కడే బాగుపడాలా, ఇతరులు బాగుపడద్దు, అందరు బిచ్చగాళ్ళలాగానే ఉండాలా, నేను ఒక్కడిని దొరలాగా ఉండాలనుకునే వ్యక్తి. దురదృష్టం ఈ ప్రాంతంలో గరీబ్ కాలం చూసే వ్యక్తి ఓడిపోవడం, గరీబ్ కాలం దూరంగా వచ్చే వ్యక్తి ఎమ్మెల్యే గెలవడం చాలా దురదృష్టం. నేను చెప్తున్న ఆ వ్యక్తి కూడా సుదర్శన్ రెడ్డి నిజ స్వరూపం చెప్తున్నా మీకు. సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి ఐదేళ్ల కిందట జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లలో ఏం చేసిండో మీకు తెలుసు. కవితమ్మను ఓడగొట్టడానికి ఈ వ్యక్తి మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్లమెంటరీ క్యాండిడేట్ జీవన్ రెడ్డి ఇద్దరు కలిసి వాళ్ళ ఇద్దరు స్నేహితుడు డి శ్రీనివాస్, డి శ్రీనివాస్ కొడుకే అరవింద్ బీజేపీ అభ్యర్థి, అరవింద్కి ఓటు వేసిన వ్యక్తులు వీళ్ళిద్దరు కాదని పరిశీలిస్తున్నాను నేను. ఈ ఇద్దరు కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకుంటారు, సెక్యులర్ అని చెప్పుకుంటారు వీళ్ళు. ఈ ఇద్దరు సెక్యులర్ లేనటువంటి వ్యక్తులు గత ఐదేళ్ల క్రిందట కవితమ్మను ఓడగొట్టడానికి భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయించిన వ్యక్తులు ఈ వ్యక్తులు కాదని అడుగుతున్నాను నేను. తెలుసా మీకు అందరికీ కూడా? కాంగ్రెస్ పార్టీ ఓట్లు మొత్తం బీజేపీకి వేయించి మరి అరవింద్ గెలిపించిన వ్యక్తులు వీళ్ళు. వీళ్ళేం చెప్తున్నా మీ అందరికీ ఈ రోజు కూడా చెప్తున్నా, జీవన్ రెడ్డి కానీ అరవింద్ కానీ ఇద్దరు దోస్తులు, అంకుల్ అంకుల్ ఇద్దరు ముగ్గురు అంకులు. ఈ అంకులు కలిసి వాళ్ళు అనుకుంటున్నారు పుస్తకాలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం మనకుంది. ఎవడైతే బీజేపీ నుంచి గెలిచిండో అరవింద్ ఐదు రోజుల్లో పసుపోటు తెస్తాడు, ఆ తర్వాత నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తున్నాడు. ప్రభుత్వం స్టార్ట్ చేయకుంటే నా సొంత డబ్బుతో ఓపెన్ చేస్తా అని చెప్పిండు. సొంత డబ్బుతో లేదు, గవర్నమెంట్ లేదు, పాస్పోర్ట్ లేదు. వాడొక జూటాకోర్. ఈ జూటాకోర్లు కలిసి జనాన్ని మోసం చేస్తూ గెలుస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి చెప్తున్నా మీ అందరికీ కూడా, ఇవాళ నిజాయితీ ఉన్న వ్యక్తిని నేను, హండ్రెడ్ పర్సెంట్ సెక్యులర్ మనిషిని నేను, ఎప్పుడు కూడా అన్ని వర్గాల వారిని ఆదుకున్న వ్యక్తిని నేను. ఈ రోజుల్లో మరి ఇబ్బందులో ఉండి మన ప్రజల కోసం బయలుదేరిండు కేసీఆర్ గారు బస్సు యాత్ర పెట్టుకుని. అధికారం లేకున్నా అధికారంలో వచ్చిన వ్యక్తులు ప్రజలకు ఇబ్బంది పెడుతున్న ఉద్దేశంతో తన కాలు ఇరిగిపోయినా దాన్ని అతికిన తర్వాత బస్సు యాత్ర చేస్తున్నారు మన కోసం. అలాంటి వ్యక్తి పడుతున్న బాధల్ని మనం అర్థం చేసుకోవాలా. వారు నా మీద నమ్మకం ఉంచి ఈ ఆరు నియోజకవర్గాలలో ఎంపీ అభ్యర్థిగా నాకు సీట్ ఇచ్చింది కాబట్టి మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలి. మీ అందరు ఆశీర్వదిస్తే తప్పకుండా ఎంపీ గెలుస్తా నేను. గతంలో ఎంపీ కాకుండా నేను గెలిస్తే ఈ ప్రాంత ప్రజల ఇబ్బందులు, ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలు నా దృష్టికి వచ్చినాయి. అవేంటంటే దేశంలో బీజేపీ వాళ్ళు చెప్తున్నారు, దేశంలో అరవై నాలుగు ఫ్యాక్టరీలు తెరిపించమంటున్నారు. షుగర్ ఫ్యాక్టరీలు తెరిపించలేదు వాళ్ళు, నేను అడుగుతున్నా. రెండోది బోధన్ నుంచి బీదర్ రూట్, బోధన్ నుంచి బీదర్ రూట్ రైల్వే లైన్ కావాలంటున్నారు. తప్పకుండా నేను సాధిస్తాను మనం చేస్తున్నా. అదేవిధంగా ఇవాళ నిజామాబాద్ నుంచి తిరుపతి, నిజామాబాద్ నుంచి తిరుపతి ట్రైన్ స్టార్ట్ అయింది కానీ రావడం లేదు ఇక్కడికి. టికెట్ కొంటున్నారు కానీ ట్రైన్ రాదు. అదే మన నిజామాబాద్కి వెళ్ళి ఎక్కుతున్న తిరుపతికి, అది కూడా స్టార్ట్ చేసే ప్రయత్నం చేస్తాం. రెండోది బోధన్ నుంచి మన ఇదేంటనేది.